నీతో నేను నాతో ఆమె పార్ట్ 40. అసలు నీకు ఒక కొడుకు ఉన్నాడు, మంచి చెడు ప్రేమ ఆప్యాయత తెలిసిన దానివైతే భువిజకి ఆ పరిస్థితి నువ్వు కల్పించవు. కనీసం ఆ పిల్ల పసిముఖం చూసైనా కానీ ఎంత కసాయి వాళ్ళకైనా కానీ బాధ అవుతుంది. మంచినీళ్ళు కూడా ఇవ్వలేదు అంటే నువ్వు తల్లివి, నువ్వు చెప్పుకుంటే ఛీ అని అభి దూరం జరిగాడు. జాను అది నా మొగుడు అంటే అని ఇంకా రెండు పీకి, చెపుతావా లేదా భువిని ఎందుకు చంపాలి అనుకున్నది అన్నది. అభి తల్లి ఇక తప్పక, నేను చంపాలి అనుకోలేదు, మీ నాన్న పెళ్ళాం నాతో రోజు మాట్లాడుతూ జోరీగలాగా నన్ను ఈ పరిస్థితికి తెచ్చింది. అభి తల్లి మీ నాన్న పెళ్ళాం అనగానే జానుకి షాక్ కొట్టినట్టుగా ఏంటి అని గట్టిగా గద్దించింది. మా నాన్న పెళ్ళాం ఏంటే అని ఇంకా రెండు పీకింది. అభి తల్లి మొత్తం చెప్తాను, ఇక కొట్టమాకు, చచ్చేలా ఉన్నా అంటూ చెప్పటం ప్రారంభించింది. అవని పుట్టాక 5 సంవత్సరాలకి నువ్వు పుట్టావు. నువ్వు పుట్టినప్పుడే మీ అమ్మ చనిపోయింది. మీ చిన్న పిల్లలప్పుడు మా అమ్మ మీ అమ్మమ్మ ఉన్నారు. అవనికి 10, నీకు 5 సంవత్సరాలు వచ్చేటప్పుడుకు పెద్దవాళ్ళందరూ కాలం చేశారు. ఆ టైంలో ఒకసారి మీ నాన్న తల్లి లేని ఆడపిల్లలు అని అవనితో, అమ్మ ఆడపిల్లలు ఎదుగుతున్నారు, మీకు తల్లి అవసరం ఉంటుంది, మీకు ఒక మంచి అమ్మని తేనా అన్నాడు. అప్పుడు అవని, ఎంతమంది వచ్చినా మాకు అమ్మ కాలేదు నాన్న, మీకు భార్య కావాలంటే తెచ్చుకోండి, కానీ ఈ ఇంట్లో మాత్రం తీసుకురాకండి, ఇది మా అమ్మ తిరిగిన ఇల్లు, మాకిది చాలా అపురూపం, ఇందులో ఎవరు తిరిగినా మేము ఒప్పుకోము అన్నది. అప్పుడు మీ నాన్న అవని మనస్తత్వం తెలిసి, సరే అమ్మా మీకే వద్దంటే నేనెందుకు తెస్తాను అన్నాడు. కానీ మీ నాన్న వసంత మాయలో పడ్డాడో వసంత మీ నాన్నను మాయ చేసిందో తెలియదు, దొంగతనంగా పెళ్లి చేసుకున్నాడు. మీ మనస్తత్వం తెలిసి దూరంగా ఉంచాడు. ఆమెకు ఒక బాబు. ఇప్పుడు ఆ అబ్బాయి విదేశాలలో చదువుకుంటున్నాడు. వసంతను నాకు మీ నాన్న పెళ్లి చేసుకున్నప్పటి నుంచి తెలుసు. ఎప్పుడూ ఇంటి విషయాలు కనుక్కుంటూ ఉండేది, మీ గురించి అడిగేది. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటూ వస్తున్నా. అవని పెళ్లి తరువాత మీ నాన్న అవనికి, నీకు, మీ నాన్నకి అని 3 భాగాలు ఆస్తుల పంపకం చేశారు. అవని అప్పుడు ఆడపిల్లలం కదా, వచ్చే మొగుళ్ళు చూస్తారో లేదో మా నాన్నకి అన్నట్టుగా అవని కూడా ఏమీ మాట్లాడలేదు. మీ నాన్న వాటా మొత్తం తీసుకుని పోయి వసంతకి ఇచ్చాడు. మీ ఆస్తి మొత్తం 3 భాగాలు. మీ ఆస్తి మొత్తం 3 వంతులు అయితే ఒక భాగం కింద ఈ ఇల్లు ఉన్నది. ఆ ఆస్తి వాటాలో వెయ్యలేదు.
ఎందుకంటే ఇది అవని చిన్నప్పటి నుంచి తల్లి జ్ఞాపకంగా అని ఇందులోనే మీ పెళ్ళిళ్ళు జరిగి మీ భర్తలను కాళ్ళవేళ పడైనా కానీ ఇంట్లోనే ఉంచుకోవాలని అవని తన వయసొచ్చినప్పటి నుంచి మాకు కూడా చెబుతూ ఉండేది. అవనికి ఈ ఇల్లు అంటే ఎంత ఇష్టమో చెప్పలేము. అలానే మీకు పెళ్ళిళ్ళయ్యాయి, మీరిక్కడ మంచిగానే ఉంటున్నారు. అవనికి పిల్లలు పుట్టరు, భువిజని కూడా ఇంట్లోనే తెచ్చారు. నీకు పుట్టేది ఒకరే కనుక పాప పుడితే వారసత్వం ఏమీ ఉండదు అని వసంత అప్పటి నుంచి నన్ను నా మైండ్ మార్చటం మొదలుపెట్టింది. ఎవరికో పుట్టిన పిల్లలు అవని ఆస్తి తినటం ఏంటి, ఆస్తి భాగానికి వచ్చింది, మరి ఆ ఇల్లు ఒక భాగంతో సమానం అంటే అవనికి ఆస్తిలో మొత్తం సగభాగం, నీకు మీ నాన్నకి సగభాగం, అది అవనికి పుట్టిన పిల్లదే అది వేరు, పుట్టితే అది వేరు, కానీ భువిజకు పుట్టిన పిల్లలకు ఇవ్వాలా అని నన్ను కూడా తన మాటలతో మార్చింది. నేను కూడా అదే అనుకున్నాను. ఈ ఇల్లు అవని పేరుతో ఉంది, భువిజకు పుట్టిన పిల్లలకు ఇల్లు అవని ఆస్తి ఇవ్వటానికి వసంత మనసు ఒప్పుకోలేదు, నా మనసు ఒప్పుకోలే. అందుకే ఆమెకు సహకరించుతూ వచ్చాను. జానుకి మగపిల్లగాడు పుడితే ఆ ఇల్లు మీకే, లేదంటే ఆ ఇల్లు నా కొడుకు రావాలి అంటూ నన్ను మాటలతో మభ్యపెట్టింది. నాకు కూడా మీకు అబ్బాయి పుడితే మనకే అవుతుంది అన్న ఆలోచనతో భువిజ ఎవరు అన్నట్టు ఆమె చెప్పినట్టు సహాయం చేశాను అని చెప్పింది. జాను మాకు తెలియకుండా మా నాన్న పెళ్లి చేసుకున్నదే కాకుండా ఒక విష పురుగును మా జీవితంలోకి పంపించాడు అని మనసు బాధగా అనిపించింది. బెల్ట్ పక్కకి విసిరి బావా అని అభిని కేకేసింది. అభి ఏంటి జాను అన్నాడు. నాకు అసలు పిల్లలు పుట్టకపోతే, నాకు ఒక్క బిడ్డ కూడా అనే ఉద్దేశం లేకపోతే ఏం చేస్తావు అన్నది. అభి భువిజకు పుట్టిన పిల్లలైనా మన పిల్లలనే చూస్తాను అన్నాడు. నేను మా అక్కతోనే జీవితకాలం ఉంటాను, మరి మీ అమ్మ మా జీవితాలలో ఇక ఈ జన్మకి కనపడదు అన్నది. అభి నువ్వు అవనితో ఉంటే నేను నీతో ఉంటాను, మీ జీవితంలో మా అమ్మ లేదు అంటే నా జీవితంలో కూడా మా అమ్మ లేదు అన్నాడు. జాను అయితే నీకు ఈ రోజు నుంచి ఉంటే భార్య ఉంటుంది, లేదా తల్లి ఉంటుంది, ఎవరు కావాలి అన్నది. అభి ఇటువంటి తల్లి కావాలని ఎవరూ కోరుకోరు, నీలాంటి భార్యను నేను వదులుకోను అన్నాడు. జాను నా ఆస్తిని నా ఇష్టంగా ఎవరికైనా ఇచ్చేస్తాను, దానికి నీ సమాధానం అన్నది. అభి నీ ఇష్టంగా నీ ఆస్తిని ఇచ్చినా కానీ నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నా, మనకి జీవితాంతం తిండి పెడుతుంది, బతకగలం, నీ ఆస్తి నాకు అవసరం లేదు, నీతో జీవితం కావాలి అన్నాడు. జాను ఒక్కసారిగా అభి తల్లి జుట్టు పట్టి కసిగా తన చేతులకు ఆమె జుట్టుని మెలిక తిప్పింది. సోఫాలో నుంచి గుంజుకుంటూ బరా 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 ఇంటి గుమ్మం దాటి అలాగనే ఈడ్చుకుంటూ గేట్ అవతలకు ఇసిరి కొట్టింది.
ఈ ఇల్లు మా అక్కది. అక్కకి కాదు నాకు కూడా మా అమ్మ తెలియకపోయినా మా అమ్మ నడయాడిన ఇల్లు. నాకు తెలిసి అక్క పెరిగిన ఇల్లు. ఈ ఇంట్లో నీలాంటి చీడ పురుగులకు తావు లేదు. గుమ్మం ఎక్కాలని చూస్తే అప్పుడు దెబ్బలతో వదిలేయ్యను. ఇక నుంచి నువ్వు నాకు కానీ నా మొగుడికి కానీ కనపడ్డ క్షణమే చంపి బొంద పెడతా. నువ్వెక్కడైనా చావు. నువ్వు చేసిన పనికి నిన్ను చంపాలి అన్నంత కసిగా ఉంది. కానీ భువిజ బ్రతికింది, నిన్ను బ్రతికించింది. డాక్టర్ని కదా, చేతులారా ప్రాణం తీయలేను. కానీ నీ కసాయి బుద్ధి చూస్తుంటే గొడ్డలి తీసుకుని ముక్కలు ముక్కలుగా నరకాలని ఉంది. నువ్వు మళ్ళీ నా కంటికి నా మొగుడు కంటికి కనిపించిన మరుక్షణం అలాగే నరికి కాకులకు గద్దలకు వేస్తా. ప్రాణాలతో వదిలేస్తున్నా, బ్రతికి చావు. ఇంటి వైపు చూసినా గుడ్లు పీకేస్తా అన్నది. వాచ్మెన్తో జాను, ఈ ఇంట్లోకి మా నాన్న అడుగు పెట్టినా కానీ అవనమ్మ జానమ్మలతో ఫోన్ మాట్లాడించాకే ఇంట్లో అడుగు పెట్టమని చెప్పు. అప్పటి వరకు ఇంట్లో అడుగు పెట్టవద్దు అన్నారు అని గట్టిగా చెప్పు. మా మాట కాదని ఆయన ఇంట్లోకి వెళితే ఒక్క ఫోన్ ఎక్కడున్నా నాకు చెయ్యి. తర్వాత అతనితో తేల్చుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. మాకు తండ్రి అవుతాడా, మేము తండ్రి లేని పిల్లలము అవుతామా, ఆ రోజు తేల్చుకుంటాము అని గట్టిగా చెప్పింది. అభి తల్లి తండ్రి గురించే అలా మాట్లాడుతుంది, నన్ను ఇక్కడ ఉండనీయమంటే నిజంగానే నరికి ముక్కలు చేసిద్ది అనేసి మెల్లిగా లేచి ఆటో వస్తుంటే ఆపి అందులో కూర్చుని వసంత ఇంటికి బయలుదేరింది. జాను ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పనివారందరికీ ఇల్లు జాగ్రత్తగా చూడండి, మా బావ అడుగు పెట్టని ఇంట్లో మా అక్క అడుగు పెట్టదు, మా అక్క అడుగు పెట్టని ఇంట్లో నేను అడుగు పెట్టను. ఇక ఇంట్లోకి నాకు తెలిసి ఎవరము రాము అనుకుంటున్నాము. అంత సద్దుమనిగాక అక్క ఎలా చెప్తే అలా అని అభిని తీసుకుని మళ్ళీ హాస్పిటల్కి వచ్చింది. ఆ హాస్పిటల్ కిరణ్ మానసలదే దగ్గరే ఇల్లు కాబట్టి అందరినీ ఇంటికి రమ్మన్నారు. దేవ్, మేము భువిజ దగ్గరే ఉంటాము, ఆ బయట ఉన్న సోఫాలు రూమ్లో గుంజుకుని పడుకుంటామని చెప్పారు. కిరణ్ సోఫాలెందుకులే, చిన్న బెడ్లు అరేంజ్ చేస్తా అని భువిజ గదిలో ఇంకొక రెండు చిన్న సైజు బెడ్లు వేశాడు. జానకమ్మని ఇంటికి పిలిచారు. ఆమె వెళ్ళింది. జాను అభి కూడా వచ్చారు. అవని భువిజ బెడ్పై కూర్చుని ఉంది. దేవ్ ఇంకొక బెడ్లో ఉన్నాడు. అభి వచ్చి దేవ్ బెడ్లో కూర్చుని దేవికి అక్కడ జరిగింది మొత్తం వివరిస్తుంటే తన పిరికిళ్ళు బిగిసింది. కానీ అవి అభి తల్లి, అవని పినతల్లి. అవనికే తెలియదు, ఏం చేస్తుంది? అభి దేవుకి చెప్తుంటేనే వసంతని అవని తండ్రి చేసుకున్నాడు అనే మాట వినగానే అవనికైతే ఏం అర్థం కాలేదు. ఒక్కరోజు కూడా తండ్రి వాళ్ళ దగ్గర బయటపడలేదు. అవని మనసు భారంగా వెళ్ళి కిటికీలో నుంచి గుడి గోపురాన్ని చూస్తుంది. ఏంటో భగవంతుడు లీలలు అనుకుని అంతా విన్నాక దేవ్ అవనికేసి చూస్తున్నాడు. అవని భారంగా ఉంది అనుకొని దేవ్ ఎవరిని అనే పరిస్థితిలో లేడు. ఏదేమైనా భువిజ దక్కింది అనేసి తను సైలెంట్గా ఉన్నాడు. బావా, మీరు లేని ఇంట్లో నేను కూడా ఉండలేను. ఆ ఇల్లు అక్క ఇష్టం, ఏం చేసినా. మీరెక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాము. నేను అక్కలేని జీవితాన్ని ఊహించుకోలేను. మీకు ఉంటే మాపై కోపం ఉంటే చెప్పండి, కానీ నన్ను మాత్రం దూరం చేయకండి అని జాను ఏడుస్తుంది. దేవ్, పిచ్చి పిల్ల, ఇప్పుడు నేనేమైనా వద్దు అన్నానా? మాతోనే ఉండండి. ఎందుకు నువ్వు అంతలా బాధపడతావు? నేను అక్కడికి రానన్నాను, కానీ నాతో ఉంటా అన్న వారిని దూరం చేస్తా అనలేదు కదా అని దేవ్ అంటుంటే జాను కూడా దేవ్ దగ్గరికి వచ్చి thanks బావా, నాకు చాలా భయంగా అనిపించింది మీతో ఉండటానికి ఒప్పుకోరేమో అని. జాను ఆనందాన్ని చూసి దేవ్ అభి కూడా సంతోషించారు. అవని మాత్రం జానుతో మాట్లాడటం లేదు. అవని జాను మాటలు వింటూ ఆలోచిస్తుంది. అవనికి తెలుసు జాను తనను వదిలిపెట్టి ఉండలేదని. అవని వెంటనే సెల్ తీసుకుని ఇంటికి ఫోన్ చేసి పనివారితో అవని చెప్పింది. నాన్నగారిని ఆ ఇంట్లో అడుగు పెట్టవద్దని నా పేరుగా చెప్పండి అన్నది. అవతల అలాగే మేడం అని ఫోన్ పెట్టేశారు. అవని మాట్లాడుతుంటే అందరూ విచిత్రంగా చూస్తున్నారు. తండ్రిని కూడా ఇంట్లో అడుగు పెట్టవద్దు అంటుందేంటి అని. దేవ్ అవనితో, మనం ఎలాగూ అక్కడ ఉండము, వాళ్ళనెందుకు వద్దంటున్నావు అన్నాడు. అవని, అది మా అమ్మ తిరిగిన ఇల్లు, చీడ పురుగులు ఉండటానికి ఒప్పుకోను. మా నాన్న చెడ్డవాడు కాకపోవచ్చు, కానీ అటువంటి భార్య, ఇటువంటి చెల్లెలు సమాధానపరుచుకోలేని వాడు కూడా ఒక్కొక్కసారి చెడ్డవాడిగా మిగిలిపోవాల్సి ఉంటుంది. వారికి కుటుంబ విలువలు లేకపోవటం ఇక్కడ నాన్న తప్పే. అత్త గుణం నాకు తెలుసు. ఆమెను ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాను. అది నాన్న వసంత గురించి కూడా చెప్పి ఉంటే ఆమె మనసు పసిగట్టేదాన్ని. అత్తకు చెప్పకుండా భువిజను జానుకి ఎందుకు అప్పజెప్పాను? ఒక జాను మీద నమ్మకంతోనే. అందుకే ఆమెకు బుద్ధి చెప్పే పని నేను తీసుకోదలుచుకోలేదు. నాన్న మాకు చెప్పకుండా వసంతను చేసుకున్నాడు కనుక నాన్నకు బుద్ధి నేనే చెప్పాలి అని అవని అంటుంటే దేవ్ వారి కుటుంబ విషయాలు నాకు అనవసరం అనుకుని అభిని జానుని కిరణ్ ఇంటికి వెళ్ళమని చెప్పాడు. అభి జాను ఇద్దరు వెళ్ళిపోయారు. మధ్యలో ఉన్న బెడ్పై దేవ్ పడుకుంటే అవని మెల్లిగా ఇంకొక బెడ్లో పడుకుంది. అవనికి తెలుసు దేవ్ మనస్తత్వం. జానుతో మీ ఇల్లు అన్నప్పుడే అవనికి దేవ్ ఇప్పుడేం చేయబోతున్నాడు అర్థమైంది. దేవ్ లేని జీవితం అవని ఒక్క క్షణం కూడా ఊహించుకోదు. అందుకే ఇక దేవ్ ఎలా చెబితే అలానే అని మౌనంగా ఆలోచిస్తుంది. దేవ్ ఎన్నో ఆలోచనలతోటి భువిజను చూశాడు. ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇటు అవనిని చూశాడు. ఆమె ఆలోచనలతో కొట్టుమిట్టాడుతుంది. దేవ్ అవని అని కేకేశాడు. అవని కళ్ళు తెరిచి దేవ్కెళ్ళి చూసింది. దేవ్ రమ్మని సైగ చేశాడు. అవని మెల్లిగా లేచి ఏమైనా కావాలా దేవ్ అన్నది. దేవ్ చేతులు చాపాడు, ఇక్కడ పడుకో అని. అవని ఇంత చిన్న బెడ్లో ఇద్దరము అన్నది. దేవ్ రమ్మని చిరునవ్వే సమాధానం అయితే అవని మెల్లిగా ఆ సింగిల్ బెడ్లోనే దేవ్ గుండెలపై పడుకుంది. దేవ్ అవనిని జోకొడుతుంటే అప్పుడు అవనికి మనసు ప్రశాంతత దొరికింది. అలా అయింది దేవ్ ఎలా తీసుకుంటాడు? అసలు జానుని, అభిని, భువిజను ఇలా చేసిన వారిని దేవ్ అనకపోవచ్చు, కానీ ఆ బాధ్యత మొత్తం అవనిపై ఉన్నది అనేది అవనికి తెలుసు. ఎవరేం చేసినా అది అవని నుంచే జరిగింది. భువిజకి ఏదైనా జరిగితే దేవ్ అనే మాట అక్కడ అది ఉండలేదు అని చెప్పా, తానే ఒప్పించి తీసుకుని వెళ్ళింది అనేది అవనికి తెలిసి దేవ్ ఎలా తీసుకుంటాడో అని మనసులో భయంగా ఉంది. కానీ తన గుండెల్లో పెట్టుకుని తన మనసుని అర్థం చేసుకుంటున్న దేవుని చూస్తుంటే అవనికి మరింత ప్రేమ ఎక్కువ అయింది. అతని గుండెపై ముద్దు పెట్టి అంతలా అర్థం చేసుకునే భర్తను ఇచ్చినందుకు మరింత మురిసింది. అలా ఇద్దరు ప్రశాంతంగా నిద్రపోయారు. బాగా నిద్రపోవటం వల్ల, జాను ట్రీట్మెంట్ వల్ల భూజకి ప్రశాంతంగా మేలుక వచ్చింది. మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. తాను ఇలా బ్రతుకుతాది అని భువిజ కూడా అనుకోలేదు. మెల్లిగా కళ్ళు తెరిచి మొత్తం చూసింది. పక్కకు తిరిగి చూసే వరకు దేవ్ గుండెలపై అవని ఇద్దరు నిద్రపోతుంటే ముచ్చటగా అనిపించింది. కాసేపు అలాగే చూసింది. మెల్లిగా లేచి కూర్చుంది. దేవ్ మేల్కొని భువిజను చూస్తే వారికే చూస్తూ కనిపించిన భువిజను చూసి చిరునవ్వు నవ్వాడు. భువిజకి సిగ్గుగా అనిపించి నేలచూపు వేసింది. దేవ్ అవనిని గట్టిగా పట్టుకొని కాస్త పక్కకు జరిగాడు. భువిజ దేవుని చూస్తే రమ్మని పిలిచాడు. భువిజ మెల్లిగా లేచి ఇందులో ఈ పొట్టేసుకుని నేను సరిపోతానా అన్నది. నువ్వు పడిపోకుండా పట్టుకుంటా రావే అన్నాడు. ఇంకొంచెం జరిగితే మెల్లిగా భువిజ కూడా అతని గుండెపైకి చేరింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్.